హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మీకు నేను ఇంట్లో వెజిటేబుల్స్ లేకపోయినా వెంటనే చేసుకునే ఒక సూపర్ టేస్టీ రెసిపీ చేసి చూపిస్తున్నాను. దీన్ని పోపు మజ్జిగ కానీ మజ్జిగ చారు అని పిలుస్తూ ఉంటారు. ఇది మన ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు. ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏ కర్రీ లేకపోయినా దీంతోనే కడుపు నిండా తింటారు, అంత బాగుంటుందన్నమాట. ముందుగా నేను ఒక పెద్ద బౌల్ పెరుగు తీసుకున్నానండి. ఫ్రెష్ పెరుగైనా పర్వాలేదు, కొంచెం పుల్లటి పెరుగైనా పర్వాలేదు. ఫ్రెష్ పెరుగు అయితే కొంచెం రెండు మూడు డ్రాప్ల లెమన్ జ్యూస్ పిండుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది కొంచెం పుల్లటి పెరుగు అనమాట, అందుకే నేను దీంట్లో లెమన్ వేయట్లేదు. ఇలా విక్సర్ సహాయంతో రెండు మూడు నిమిషాల పాటు చాలా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలా స్పూన్తో కానీ మిక్సర్తో కానీ లేకపోతే కవ్వంతో అయినా చేసుకోవచ్చు. పెరుగు గడ్డలు లేకుండా ఈ విధంగా క్రీమీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మరీ పల్చగా కావాలి అనుకుంటే ఎక్కువ వాటర్ యాడ్ చేయండి, మీడియంగా కావాలనుకుంటే వాటర్ కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే మజ్జిగ చారు చాలా టేస్టీగా బాగుంటుందండి. దీంట్లో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకుందాము. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా కొంచెం మీడియంగా ఉంటే బాగుంటుంది. వాటర్ అనేది కొంచెం తగ్గిందనమాట, అందుకే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది మన పోపు మజ్జిగ కోసం. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేద్దాము. ఆలోపే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని one and half spoon oil వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది మరీ ఎక్కువ కాకుండా వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇందులోనే రెండు ఏళ్ళ మధ్యలో ఎన్ని గింజలు అయితే వస్తే అన్ని గింజలు మెంతులు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి మెంతులు వేసి ట్రై చేయండి, మజ్జిగ చారు చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా మిరపకాయలను తెంపి వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కారంకి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇలా నేను చిన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేది నేను రెండు తీసుకున్నానండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత హాఫ్ ఇంచు అల్లం ముక్క ఇలా తురిమి వేసుకోండి. ఇలా అల్లం తురుముకొని వేసుకోవడం వల్ల మజ్జిగ చారు అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇందులో మూడు నుంచి నాలుగు వెల్లుల్లి ఇలా కచ్చపచ్చ దంచుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే వీటన్నిటిని మంచిగా మగ్గించుకోవాలి. ఇందులో కొంచెం పచ్చిమిర్చి అనేది కొంచెం పచ్చి ఫ్లేవర్ వెళ్ళేదాకా ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఆనియన్ ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. మజ్జిగ చారులో ఆనియన్స్ ఎంత వేస్తే అంత బాగా టేస్ట్ వస్తుంది. ఇలా సన్నగా నిలువుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మొత్తం ఒకసారి కలిపిన తర్వాత ఇందులో ఫ్రెష్ కరివేపాకు వేయండి. మజ్జిగ చారులో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ కరివేపాకు మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ ఆనియన్స్ని ఎక్కువసేపు మగ్గించవలసిన అవసరం లేదు. మరి గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు కూడా కాదు, చాలా లైట్గా ఒక ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ ఆనియన్స్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుతూ మధ్య మధ్యలో మూత పెట్టుకొని ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుందండి. మరి బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాకుండా, మరీ పచ్చిగా కాకుండా ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకొని పసుపు అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా మనము పెరుగులో వాటర్ వేసుకొని కలుపుకొని పెట్టుకున్నాం కదా మజ్జిగ, దాన్ని ఇప్పుడు వేసుకుందాము. మన ఆనియన్ పోపు అనేది రెడీ అయిపోయిందనమాట. అంతేనండి. ఇప్పుడు కలుపుకొని పెట్టుకున్న మజ్జిగ చారును వేసుకుందాము. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అనేది వేసుకోండి. ఉప్పు మనం టేస్ట్ చూసుకొని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉంది. ఇలా మజ్జిగ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఫైనల్గా సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే అయిపోతుంది. ఇక ఫైనల్గా నేను కొంచెం ఫ్రెష్ కొత్తిమీర అనేది చాప్ చేసుకొని ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర పైనుంచి వేసేసిన తర్వాత ఒకసారి కలిపేస్తే చాలండి. ఇక స్టవ్ బంద్ చేసేసాం కదా, మన మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇంట్లో కర్రీ లేకపోయినా ఈ మజ్జిగ చారుతో కడుపు నిండా తింటారు. చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకుంటాం, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో మనము అల్లం తురుము వేసాం కదా, అది మాత్రం హైలైట్ టేస్ట్ ఇస్తుందండి. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, మజ్జిగ చారు చాలా టేస్టీగా బాగుంటుంది. ఇందులో మనము అల్లం తురుము వేసాం కదా, అల్లం తురుము, వెల్లుల్లి ఫ్లేవరు, ఆనియన్ టేస్ట్ మాత్రం చాలా హైలైట్ చేస్తుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye అండి.